హాయ్ హలో నమస్తే శుభోదయం దోస్తులు, గెట్లున్నారు? మస్తున్నారులే. రైతు కష్టాన్ని శ్రమని గుర్తించే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పనికైతే బయలుదేరినాము ఫ్రెండ్స్. నేను అమ్మ అయితే బయలుదేరినాం అన్నమాట. మా ఊర్లో అంటే ఏమైనా మన పని ఉంటే మన పని చేసుకోవడం, లేదంటే ఇలా గ్రూప్గా ఫామ్ అయ్యి బయట కూలి పనికైతే వెళ్తాము ఫ్రెండ్స్. ఇంకా మా పెద్దమ్మ కూడా వస్తుంది ఇక్కడ నుంచి, కాకపోతే ఇంకా రాలేదు. మేమైతే వెళ్తున్నాం అన్నమాట. పొలం కాడికి వచ్చి ఒక్కొక్క మునుము అయితే పెరికేసాము ఫ్రెండ్స్. చూడండి, రాక రాక బిడ్డ మనతో పనికొచ్చింది. సులువైన పనికి పట్టుకుపోదాం అనుకోకుండా కష్టమైన పనికైతే పట్టుకొచ్చారు ఫ్రెండ్స్.
మాకే కూడా వేసేయలేదు.
ఇదిగోండి మా గ్రూప్ అందరు వచ్చినాం. మన సొంత పని ఉంటే ఇంటికాడ మన సొంత సేవ సేద్యం చేసుకోవడం, లేదంటే ఇలా కూలికి రావడం.
వదిలు చెల్లు పడుతుంది
ఏందత్తా, అసలే ఈ టమాటా చెట్లలో కాయలు ఊపిండున్నాయి, గడ్డి కాసాలల్లో గడ్డి ఊపింటుంది, అస్సలు రావట్లేదు ఫ్రెండ్స్. ఈ మొన్నే గడ్ల గడ్డలు వస్తుంది చూడండి, ఎలా పెరుకుతాం.
ఎవరికో మనకే చెప్తా, మనకే చెప్తా.
టమాటాలకి రేట్లు లేవు, టమాటాలకే కాదు ఏ పంటలకి అస్సలు రేట్లు లేవన్నా. నువ్వు మాట్లాడే మాటల కంటే ఎందుకు కీటకాల సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది అనుకుంటున్నారా? ఇది కిటుకల కాతండి బాబు. చెట్లల్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి, అవే అరుస్తున్నాయి నాకన్నా జోరుగా. చెట్లు పెరకడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పొద్దుకైతే చెట్లు పెరకడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఆ తర్వాత అన్నం తినేసి ఈ ఓనర్ పెద్దమ్మ పెద్దప్ప వచ్చేసి చెట్లు అయితే పుర్లు కట్టినవి లాగినవి మొత్తం అయితే కోసేశారు. అదిగోండి మేము ఇద్దరిద్దరం అయితే సాళ్ళు పట్టుకొని ఇలా కట్లు అయితే వాదులకు వేసుకుంటూ కట్టుకుంటూ వచ్చేసాము ఫ్రెండ్స్. అయిపోయి వచ్చిందన్నమాట, ఇంకొంచెం ఉన్నది. ఇక్కడ కూడా అంత నీళ్ళు ఉంది ఉన్నట్టు ఉంది, బాగా తైతక్కలాడుతున్నారు మా అత్తమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళందరూ. టమాటా చెట్లు పెట్టిన అడుగంతా అదిగోండి ఇలా పక్కన ఉన్నాయి కదా ఈ పెద్ద తుమ్మ చెట్లు, కంప చెట్లు అన్నమాట అవి. ఇదంతా అలా సదరం చేసి మళ్ళీ అయితే చెట్లు పెట్టారు ఈసారి అన్నమాట. ఫస్ట్ కొత్తగా పెట్టిన పంట అది చదరగట్టిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ముండ్లు కంపలు దూరిపోతాయి కాళ్ళల్లోకి. చెప్పులు అయితే అస్సలు యామారలేదు ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ చాలా వాటర్ ఉంది అని చెప్పేసి ఇక్కడైతే తీసేసి పెరకడం అయితే అయిపోయింది ఇప్పటికైతే.
కట్లు పెరకడము, కట్లు కట్టడం అంతా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకో తాకైతే పోతున్నాం. మన టైం ఉన్నంత వరకు వాళ్ళు ఏం చెప్పినా చేయాలి కదా. కసు పెరకడానికైతే వచ్చాము ఫ్రెండ్స్. అయిపోయింది మా టైం రెండు గంటలు అన్నమాట. అందుకే ఇంకైతే బయలుదేరుతున్నాం. మా రైతుల వీడియోలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్.